ప్రపంచ అరుదైన వ్యాధుల దినోత్సవం సందర్భంగా రేర్ జెనెటిక్ డిసీజ్ అయిన మందులు లేని మస్కులర్ డిస్ట్రోఫీ వ్యాధిపై అమరావతి రేర్ డిసీజ్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ శనివారం BRTS రోడ్లో ఎమ్మెల్యే maladi vishnu ప్రారంభించారు. కండరాల క్షీణత అనేది ఒక అరుదైన వ్యాధి అని, కింద కూర్చొని లేవలేమని, నడుస్తూ పడిపోతుంటారని అమరావతి రేర్ డిసీజ్ ఆర్గనైజేషన్ డైరెక్టర్ శోభారాణి అన్నారు.
మస్కులర్ డిస్ట్రఫీతో బాధపడే పిల్లలందరి కోసం స్థాపించబడింది. What is muscular dystrophy అంటే, దీనికి ప్రపంచంలో ఎక్కడ మెడిసిన్ లేదు. ఇది ఒక జెనెటికల్ డిజార్డర్. చిన్న పెద్ద అని తేడా లేకుండా, వయసుతో సంబంధం లేకుండా మస్కులర్ డిస్ట్రఫీ అనేది వస్తుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే, కింద కూర్చొని లేవలేకపోవడం, నడుస్తూ నడుస్తూ పడిపోవడం, కంప్లీట్గా బెడ్ రిడన్ అయిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మస్కులర్ డిస్ట్రఫీలో 9 రకాలు మెయిన్గా వస్తుంటాయి. DMD, BMD, LGMD అని కొన్ని టైప్స్ ఉన్నాయి. రీసెంట్గా మీరు సైంధవ్ మూవీ చూస్తే SMA, spinal muscular atrophy అనే దానికి మెడిసిన్ వచ్చింది. దాంట్లో 16 crores అయ్యే మెడిసిన్ రిలీజ్ అయింది. కానీ ఎఫెక్ట్ పెట్టలేని పేరెంట్స్ వచ్చి అడిగినప్పుడు ఆన్సర్ కూడా ఇవ్వలేకపోతున్నాం. ఇప్పటి వరకు మెడిసిన్ రాలేదు, వస్తే కూడా ఎఫెక్ట్ పెట్టలేకపోతున్నాము అని చాలామంది బాధపడుతున్నారు. మాకు కావాల్సింది ఏంటంటే గవర్నమెంట్ నుంచి pension, battery wheelchairs, physiotherapy facility, care centre, ఇలాంటి కొన్ని ఫెసిలిటీస్ మాకు కావాలి. ఇన్ కేసు వాళ్ళు ఇవ్వలేకపోతే కేర్ టేకర్ అలవెన్స్. ఎందుకంటే 80 ఇయర్స్ ఉన్న పేరెంట్స్ 40 ఇయర్స్ ఉన్న పిల్లల్ని మోయలేక మెర్సీ కిల్లింగ్కి అప్లై చేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను రోజు 350 మందిని ఇప్పుడు హ్యాండిల్ చేస్తుంది మస్కులర్ డిస్ట్రఫీ ARDO అనేది. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చి చెప్పే బాధ ఇదే, మాకు బ్రతకాలని ఉంది కానీ బ్రతికించండి, ఎలా బ్రతకాలో తెలియట్లేదని. సో గవర్నమెంట్ నుంచి కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ, ప్రైవేట్ సంస్థల నుంచి కానీ నేను అడిగేది ఏంటి అంటే, ఉన్నన్ని రోజులు ఎలా హ్యాపీగా ఉండాలి అనేదే ఈ మస్కులర్ డిస్ట్రఫీకి సంబంధించిన ఆర్గనైజేషన్ పెట్టాము. సో అందరూ ముందుకొచ్చి ఒక చెయ్యేసి, ఈ ప్రపంచంలో అన్నిటికంటే అవసరమైంది ఆరోగ్యం, దాని ముందు ఆస్తులు అంతస్తులు పనికిరావండి. సో మీకున్న దాంట్లో సపోర్ట్ చేయండి. గవర్నమెంట్ని అయితే నేను అడిగేది 15,000 పెన్షన్. ఎందుకంటే పేరెంట్స్ పనికి వెళ్ళలేక ఇంటి దగ్గర ఉంటే వాళ్ళకి తినడానికి తిండి కూడా లేని పరిస్థితి. ఒకరికి ఇద్దరికంటే మనం చేయగలం, కానీ ఎంతోమంది నా దగ్గరకు వచ్చి చెప్పే బాధలు ఇలాగే ఉన్నాయి. సో మా పిల్లలందరూ కూడా చదువుకోవాలని ఉంటుంది, చదువుకోలేరు, స్కూల్కి వెళ్ళాలని ఉంటుంది, వెళ్ళలేరు, ఏది చేయలేరు. కానీ మేధాశక్తి మాత్రం ఉంటుంది. మీకు స్టీఫెన్ హాకింగ్ కూడా తెలుసు. ఆ స్టీఫెన్ హాకింగ్ కొంచెం మనీ ఉంది కాబట్టి ఆయన సైంటిస్ట్ అవ్వగలిగాడు, ఆయన ఒక పోరాట వ్యక్తిగా ముందుకెళ్ళారు. కానీ ఇక్కడ ఎలా అంటే పల్లెటూరులో మస్కులర్ డిస్ట్రఫీ గురించి కనీసం అవేర్నెస్ లేదు. ఈ అవేర్నెస్ కోసమే ఈరోజు ఫిబ్రవరి 28 అనగా రేర్ డిసీజ్ డే సందర్భంగా మస్కులర్ డిస్ట్రఫీ మీద మేము అవేర్నెస్ ర్యాలీ కండక్ట్ చేశాము. దీనికి icon public school, inner wheel of association వాళ్ళు, Edla Swarooparani ma'am and doctors Anil Kumar గారు, ప్రవీణ్ కలపాల సార్ అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఈ 5 సంవత్సరాల నుంచి కూడా మమ్మల్ని, మా ఆర్గనైజేషన్ని ఎంతో సపోర్ట్ చేస్తూ వాళ్ళకి ఏమీ ఎఫర్ట్ లేకపోయినా మా దాని మీద ఏ హెల్ప్ తీసుకోకుండా ఎవరిని అడగకుండా ముందుకు నడిపిస్తూ ఉన్నాం. సో గవర్నమెంట్ని కానీ ప్రైవేట్ సంస్థలను కానీ అడిగేది అదే, బ్యాటరీ wheelchairs ఇప్పించండి, కేర్ టేకర్ని ఇప్పించండి అండ్ పెన్షన్ని మాత్రం తప్పనిసరిగా ఇప్పించండి. రీసెంట్గా ఒక 4 మంత్స్ అవుతుంది. ఈ 4 మంత్స్లో 10 మరణాలు చూసాము. నెక్స్ట్ ఎవరు అనే పరిస్థితిలో ఈ మస్కులర్ డిస్ట్రఫీ ఉంది. బతికిన కొన్ని రోజులైనా హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. ఈ ఏఆర్డిఓ తరపున శోభారాణి నేను అడిగేది ఇది ఒక్కటే. Thank you so much.
ఈ వ్యాధితో బాధపడుతున్న వారికి క్రెడాయి సభ్యులు KVV Ravikumar, GSR Mohan Rao wheel chairs అందించారు. ప్రముఖ న్యూరాలజిస్ట్ రవికుమార్ మాట్లాడుతూ జన్యుపరమైన ఈ వ్యాధిపై తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు.
రేర్ డిసీజ్ గురించి మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఇక్కడ మస్కులర్ డిస్ట్రోఫీ జెనెటికల్ డిసీజ్. ఇది పిల్లవాడు 5 ఏజ్ వచ్చేదాకా డెవలప్మెంట్ బాగానే ఉంటుంది. కానీ 5వ ఏట నుంచి మొదట కింద కూర్చొని లెగటం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. తర్వాత నడక వాళ్ళకి పోతుంది. తర్వాత వీల్ చైర్ బౌండ్ అవుతారు. ఇది 12 ఏళ్ళకి వచ్చేటప్పటికి వాళ్ళు వీల్ చైర్ are బెడ్కి అంకితం అయిపోతారు. ఇలాంటి జెనెటిక్ డిసీజ్ మీద చాలా రీసెర్చ్ జరగాల్సిన అవసరం ఉంది. అలానే వీళ్ళు ఈ అసోసియేషన్ తరపున ఏ గొంతెమ్మ కోరికలు ఏం కాదు, ఏది హ్యూమన్ రైట్స్ ప్రకారం వాళ్ళకి వాళ్ళు ఉన్నన్ని రోజులు వాళ్ళకి బేసిక్ నీడ్స్ కావాలి వాళ్ళ పేరెంట్స్కి కానీ ఇట్లాగా. సో వాళ్ళ పేరెంట్స్ ఈ పిల్లల్ని ఆ ఏజ్ దాకా సపోర్ట్ చేయటం అంటే చాలా కష్టం. సో వాళ్ళకి ఉపశమనంగా ఒక రీహాబ్ సెంటర్ని అడుగుతున్నారు. అలానే ఈ జెనెటిక్ డిసీజ్ని కనిపెట్టడానికి అలానే వైద్యం అందించడానికి చాలా ఖరీదు అవుతుంది. సో గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక మాలిక్యులర్ రీసెర్చ్ ల్యాబ్ కూడా ఉంటే ఇలాంటి డిసీజ్ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఇలాగ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నామండి ఈరోజు. సో ఇలానే గవర్నమెంట్ నుంచి ఒక రీహాబ్ సెంటర్ కానీ ఒక 2-3 డిస్ట్రిక్ట్స్ కలిపి ఒకటి ఉన్నా సరే వాళ్ళ పేరెంట్స్కి అట్లీస్ట్ ఒక 2 రోజులు ఆ రీహాబ్ సెంటర్లో ఉంచి వాళ్ళు ఉపశమనం పొందుతారు. అలానే వాళ్ళకి నెల నెల పెన్షన్ వచ్చేటట్టు చూసుకుంటే చాలా మనం వాళ్ళ మనస్సుకి చాలా చేకూర్చిన వాళ్ళు అవుతాం, ఆనందం చేకూర్చిన వాళ్ళు అవుతాం. Thank you అండి.
ఇట్లానే ఇంకొక డిసీజ్ సిమిలర్ డిసీజ్ SMA అని ఉంది. దానికి ఒక ఇంజెక్షన్ ఖరీదు 15 నుంచి 20 కోట్ల దాకా ఉంది. సో ఇది జన్యు పరీక్ష అనేది చాలా కష్టమైనది. సో ఇప్పుడు మస్కులర్ డిస్ట్రోఫీకి కొత్త మెడిసిన్స్ వచ్చాయి, అది క్లినికల్ ట్రయల్స్లోనే ఉన్నాయి. సో అలాంటి ఫారెన్ నుంచి ఇండియాకి తెప్పించటం, అలానే మన పేషెంట్స్ కూడా మనం అందించజేయగలగటం, అట్లీస్ట్ సబ్సిడీకైనా సరే అందిస్తే గవర్నమెంట్ చొరవ చూపించుకుంటే చాలా వీళ్ళకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం.
ఫిజియోథెరపిస్ట్ కలపాల ప్రవీణ్ మాట్లాడుతూ ఈ వ్యాధికి ఫిజియోథెరపీ ఉపయోగపడుతుందన్నారు.
దీనికి మెడిసిన్ లేదు ప్రస్తుతం, ఫిజియోథెరపీ మీదే రిలై అవ్వాలి. గవర్నమెంట్ నుంచి కూడా ఫిజియోథెరపీ సర్వీసెస్ కోసం ఆరోగ్యశ్రీలో కానీ విడిగా కానీ కొంచెం సపోర్ట్ చేస్తే ఇటువంటి పేషెంట్స్ అందరికీ కూడా వాళ్ళ ఫ్యామిలీకి కూడా చాలా సపోర్టివ్గా ఉంటారు. అండ్ వీళ్ళు కండరాలలో ప్రోటీన్ అనేది బ్రేక్ డౌన్ అయిపోతూ ఉంటుంది. సో ఏ విధంగా ఎక్సర్సైజ్ చేసుకోవాలని తెలియదు. సో నిపుణులైన అవగాహన ఉన్న ఫిజియోథెరపిస్టులు అయితే కరెక్ట్గా వీళ్ళకి ఎక్సర్సైజ్ చేయించగలుగుతారు. అలాగే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఒకటి, పొద్దున్నే సూర్యరశ్మికి కూర్చోవడం, ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు, ఆహారంలో ఫైబర్ ఎక్కువ తీసుకుంటే కనుక వీళ్ళు ఉన్నన్ని రోజులు బతికినన్ని రోజులు చాలా ఆరోగ్యంగా బతుకుతారు.
ఈ కార్యక్రమంలో ఇన్నర్వీల్ అసోసియేషన్ సభ్యులు స్వరూప, వారి సభ్యులు, icon public school director Kondisetti Rajender, Edla Parthasarathi తదితరులు పాల్గొన్నారు.